హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to home maker Sujji. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారు కదా? నేను బాగున్నాను. ఈ వీడియో చూడడానికి ముందు ఇందాక పెట్టిన వీడియో అంటే పార్ట్ టూ అండి. ఇది మా ఇంటి షష్టిపూర్తి వీడియోస్, షష్టిపూర్తి వీడియో పెట్టాను కదా, అందులో పార్ట్ వన్ ముందు పోస్ట్ చేసి పార్ట్ టూ తర్వాత పోస్ట్ చేశాను అనమాట. ఒకవేళ ముందే పార్ట్ టూ చూస్తున్నట్లయితే ఇది చూసిన వెంటనే చూసిన చూడడానికి ముందు పార్ట్ వన్ కూడా కంప్లీట్ చేయండి, ఎందుకంటే పార్ట్ వన్ చాలా బాగుంటుంది. ఇది పార్ట్ టూ అనమాట. వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది అని చెప్పి టూ వీడియోస్ కింద డివైడ్ చేశాను. పార్ట్ టూలో ఏంటంటే ఫస్ట్ వన్లో మొత్తం పూజది కంప్లీట్ అయిపోయింది కదండి. మేము పెట్టిన బట్టలు అవి పెట్టిన తర్వాత పార్ట్ టూలో డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చిన తర్వాత కేక్ కటింగ్, వచ్చిన చుట్టాలను చూసుకోవటం, వాళ్ళు భోజనాలు చేసారో చూసుకోవడం, ఇవన్నీ చూసుకున్నాం అనమాట మేము. ఫస్ట్ కేక్ కటింగ్ చేయించిన తర్వాత వచ్చిన వాళ్ళందరినీ ఫొటోస్ తీయించడం, భోజనం చేసిన తర్వాత వాళ్ళకి మళ్ళీ బొట్టు పెట్టి బ్లౌ బ్లౌజ్ పీస్ పెట్టి వాళ్ళని పంపించడం, ఈ ప్రాసెస్ అంతా ఈ వీడియోలో ఉంటుంది చూడండి. Part one, part two shashti purti video అయితే చాలా బాగుంటుంది. వీడియో పూర్తి వరకు చూడండి. అయితే ఈ వీడియోలో పూజ అదంతా అయిపోయిన తర్వాత డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిన తర్వాత చుట్టాలం అందరం కలిపి కేక్ కట్ కటింగ్ చేయించాము. ఈ కేక్ కటింగ్ ప్రాసెస్లో సిక్స్టీ ఇయర్స్ కాబట్టి సిక్స్ జీరో అని చెప్పి కేక్ సెట్ చేయించామన్నమాట. ఇక్కడ ఏంటంటే డాడీ వాళ్ళ సిస్టర్స్, వాళ్ళ పిల్లలు, మా అత్తగారు వాళ్ళు, మా మా అత్తగారి తరపున వాళ్ళు, మా చెల్లి వాళ్ళ అత్తగారి తరపున వాళ్ళు, మా చిన్న చెల్లి వాళ్ళ అత్తగారి తరపున వాళ్ళు, ఇలా ఫ్యామిలీ మెంబర్స్ అందరం కలిసి అయితే కేక్ కటింగ్ ఇక్కడ కంప్లీట్ చేయించాము.
ఈ కేక్ కటింగ్ అయ్యేలోపు భోజనాలు కూడా స్టార్ట్ అయినాయండి. భోజనాల్లో కూడా ఏమేమి పెట్టామనేది మీకు చూపిస్తాను నేను. ఈ సలాడ్, ఈ ఆనియన్స్ ఇవన్నీ అయితే కామనే కదా. ముందు కర్రీస్ దగ్గర నుంచి చూపిస్తానన్నమాట. ఫస్ట్ వచ్చేసి పూరి, తర్వాత ఏమో మిరపకాయ బజ్జీ. అంటే సండే కాబట్టి నాన్ వెజ్ కొంచెం ఇష్టంగా తినేవాళ్ళు ఉంటారు. వెజ్ తిన వెజ్ వెజ్ ఎందుకని నాన్ వెజ్ కూడా ఉంటే బాగుంటుందని చెప్పి నాన్ వెజ్ తినే వాళ్ళకి non veg chicken biryani, mutton curry, దానికి పెరుగు చట్నీ. ఓన్లీ వెజ్ తినే వాళ్ళకి ఇక్కడ పన్నీర్ కర్రీ, దొండకాయ ఫ్రై, వెజిటేబుల్ బిర్యానీ ఒకటి, దాంతోపాటు వైట్ రైస్. ఈ వైట్ రైస్లోకి వీటిలోకి కర్రీస్ ఉండాలి కాబట్టి పప్పు మామిడికాయ ఒకటి, సాంబార్, దీంతోపాటు మళ్ళీ నార్మల్ పెరుగు, ఇంకా చట్నీస్ అనమాట, నెయ్యి, పళ్ళు, వడియాలు ఇవన్నీ అనమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే కేక్ ఎలా కట్ చేయించాం కాబట్టి ఒక cake, cake pieces, ice cream ఇవన్నీ అయితే సెట్ చేసి ఒక పక్కన పెట్టేసాము. ఇది భోజనాల మెనూ అనమాట. వచ్చిన వాళ్ళందరూ డాడీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి డాడీతో మాట్లాడి ఫొటోస్ దిగి అప్పుడు భోజనం అయితే చేశారు. ఫ్రెండ్స్ దగ్గరికి వచ్చినప్పటికీ డాడీ ఫ్రెండ్స్ని బాగా క్లోజ్గా ఉన్న వాళ్ళని, చిన్నప్పుడు ఫ్రెండ్స్ని ఎక్కువ మందిని పిలిచామన్నమాట. ఇంట్లో చుట్టాలు మా మట్టికి పిలుచుకొని డాడీకి సంబంధించిన వాళ్ళని ఎక్కువ పిలవాలనుకున్నాము. ఇంకా ఇక్కడేమో మా మేనత్తలు అంటే మా డాడీ వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళు బట్టలు పెడుతున్నారు. దీని తర్వాత నెక్స్ట్ వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు కదా, కొంతమంది చెప్పకుండా వెళ్తారని చెప్పి వాళ్ళు ఎవరో చూసుకుంటూ నేను మా మేనత్త వాళ్ళ అమ్మాయి, మా అత్తయ్య కూతురు వాళ్ళని చెక్ చేసుకుంటూ వెళ్ళే వాళ్ళకి వెళ్ళేటప్పుడు బొట్టు పెట్టి పంపించడం, ఈ ప్రాసెస్ అంతా మేమిద్దరం చూసుకున్నాం అనమాట.
అదేమో ఒక్కొక్కరికి పసుపు బొట్టు, పసుపు బొట్టు ఇవన్నీ గంధం ఇవన్నీ పెట్టడం, నేనేమో బ్లౌజ్ పీస్ ఇవన్నీ ఇవ్వడం అనమాట. ఇక్కడ ఏంటంటే ఇంకా మొత్తం అందరు గెస్ట్లన్నీ అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో చుట్టాలం, కో సిస్టర్స్ వీళ్ళందరం ఉంటాం కదా, వీళ్ళం ఫొటోస్ కోసం <laughs> ఫొటోస్ దిగుతున్నాం అనమాట. చాలా రోజులైంది అందరం కలిసి అని.
రెడీనా? ఆల్రెడీ అందరు అందరు రెడీనా? అమ్మ ఒకసారి ఇక్కడ చూడండి ఇద్దరు. అదే చెప్పిన చూపెడతా ఉన్నారు. స్మైల్ ఈ కంటిన్యూస్ తీసుకుంటున్నా.
ఆమె యూట్యూబ్ ఛానల్ పెట్టుకున్నది.
లైవా?
ఉమ్. ఆహా, లైవ్ కాదు, తర్వాత పెట్టుకుంటుంది.
ఎవరిది YouTube channel?
Dream five point six K followers.
దేనిలో? కుకింగ్లోనా? కుకింగా? డిఫరెంట్ ఉంటుంది.
ఆగురా, ఎన్ని దిగుతారు? ఇందాక దిగిరు కదా, ఇందాక దిగారుగా.
ఇక్కడ ఏంటంటే ఇందాక దిగారు కదని అడుగుతున్నారు. ఇందాక మా అత్తయ్య పిల్లలు అందరితో దిగాము. ఓన్లీ సిస్టర్స్ అనమాట. ఓన్లీ చెవాకుల సిస్టర్స్ దిగాలని ఫోటో దిగాము. ఈ చెవాకుల సిస్టర్స్లో ఇంకా ఇద్దరు సిస్టర్స్ మిస్ అయ్యారనమాట. ఇక్కడ ఓన్లీ చెవాకుల వారి కుటుంబంలో మొత్తం అంతా మా డాడీ సైడ్ వాళ్ళు, ఓన్లీ చెవాకుల వారి ఫ్యామిలీ మాత్రమే ఉంది. అంటే మా డాడీ వాళ్ళ అక్కలు, అక్క పిల్లలు, తమ్ముడు పిల్ల, అన్నయ్య పిల్లలు వీళ్ళు ఉంటారు కదా, మా వాళ్ళ మనవాళ్ళు, ఓన్లీ చెవాకుల వారి కుటుంబం అనమాట ఇదంతా. ఇక్కడ పూజ అంతా ఇంక అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. హారతి ఇచ్చి లెగాలి అన్నారు. అందుకే మా అత్తయ్యలు హారతి ఇచ్చేసారు. హారతి ప్రాసెస్ అయిపోగానే ఇక్కడ మా మేనత్తక మా మేనత్త వాళ్ళ కూతురు హస్బెండ్ అప్పుడే వచ్చారనమాట. వీళ్ళు ఫోటో దిగలేదని చెప్పి మళ్ళీ ఫోటో దిగిన తర్వాత కొన్ని కొన్ని మేము అనుకున్న ఫొటోసు ఇవన్నీ దిగి అయితే ఫంక్షన్ ఎండ్ చేసేసాము. మేము అనుకున్న వీడియో ఏంటంటే నిన్న మా డాడీ జర్నీ స్టార్ట్ అయినప్పటి నుంచి ఎవ్రీ ఇయర్ యాడ్ అయిన వాళ్ళు, అంటే మా మమ్మీ తర్వాత నేను, నా తర్వాత పుట్టడం, మా పిల్లలు, ఈ జర్నీ అంతా పెట్టాను కదా. ఆ వీడియో తర్వాత తీసుకుని కొన్ని కొన్ని రీల్స్ తీసుకుని అయితే ఇక్కడితో ఫంక్షన్ అయితే shashtipurti ఫంక్షన్ ఎండ్ చేసేసాము. ఇలా చాలా హడావుడిగా, చాలా ఆనందంగా, చక్కగా జరిగిందనమాట. చాలా హ్యాపీగా అనిపించింది ఈ shashtipurti మాత్రం. చెప్పాను కదండి, మా డాడీ ఎయిటీ సెవెన్లో మా మమ్మీని మ్యారేజ్ చేసుకోవడం, ఎయిటీ ఎయిట్లో నేను పుట్టడం, ఈ వీడియో అనమాట ఇది. లాస్ట్ మా బుడ్డోడు రావటం టూ థౌజండ్ ట్వంటీ త్రీలో. వీడియో ఎండింగ్తో అయితే మా ఫ్యామిలీ ఫోటో ఒకటైతే తీసుకుని వీడియో ఇక్కడితో ఎండ్ చేసేసాను. మా ఇంటి షష్టిపూర్తి వేడుక, మా మమ్మీ డాడీలకి మేము మనస్ఫూర్తిగా చేసిన ఈ వేడుక మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పార్ట్ వన్ చూడమని వాళ్ళు చూసేయండి. Bye bye.